నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రజాసేవ చేస్తున్నానని, జిల్లా ప్రజలకు ఎక్కువ సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చానని, నా ప్రత్యర్థి గురించి నేను చెప్పాల్సిన పని లేదని, ఆయన అఫిడవిట్ చూస్తే ఎలాంటి వాడో, నా అఫిడవిట్ చూస్తే నేను ఎలాంటి వాడినో అర్థం చేసుకోండని అన్నారు. నేను క్లీన్ షీట్, ఆయన ఛార్జ్ షీట్ ఉన్న వ్యక్తి అని అన్నారు.
ఎన్నికల్లో తొలిసారి నామ్ నామినేషన్లు దాఖలు చేయడం, ఇది నామినేషను అని అనుకోవటం లేదు నేను, ఇది అభివృద్ధికే ఫౌండేషన్ అని నా ఆలోచన. ఈ నామినేషన్ వేయడం మీరు ముందుకు చూస్తారు. నేను ఈ ప్రత్యక్ష రాజకీయాలకి రావడం కూడా ప్రజాసేవ చేయాలనే రావడం. ఇప్పుడు వరకు ప్రజాసేవ చేస్తున్నాను, ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చి చేయలేదు. కానీ పదిహేను సంవత్సరాల నుంచి మీ అందరికీ కూడా తెలుసు, మన రాష్ట్రం అంతా తెలుసు, జిల్లా కాకుండా రాష్ట్రం అంతా కూడా తెలుసు నేను చేసే కార్యక్రమాలు. స్కూలు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము పేద పిల్లలకి, water plants, mineral water plants fluoride affected విలేజెస్లో దాదాపు నూట ముప్పై విలేజెస్ నెల్లూరు జిల్లాలో వాటర్ ప్లాంట్స్ ఇచ్చున్నాను. ఇవన్నీ ఈరోజు మొదలుపెట్టిన కార్యక్రమాలు కావు, దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్న కార్యక్రమాలు ఇవి. ప్రజలందరికీ కూడా తెలుసు నేను చేస్తున్నాను. ఇప్పుడు తేడా ఏంటంటే ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చాను. ఇది ఎందుకు వచ్చానంటే అది కూడా మనం ఇంకా మన సేవలు ఇంకా గొప్పగా చేయవచ్చు అనే ఉద్దేశంతోనే ఈరోజు రావడం. అందులో మనము సైకిల్ గుర్తు మీద, తెలుగుదేశం పార్టీ మీద నేను ఇప్పుడు పోటీ చేసేది. తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ, ప్రజలకి మనము సేవ చేయగలుగుతాం అనే భావంతోనే ఈ తెలుగుదేశం పార్టీలో నేను పోటీ చేయడం కూడా ఈరోజు. రెండోది మీ అందరు తెలుసుకోవాల్సింది, నాది క్లీన్ చిట్. అవతల అభ్యర్థి మీ అందరికి నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది చార్జ్ షీట్. సో అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి అందరూ, ప్రజలందరికీ చెప్తున్నాను. సో మీ అందరూ కూడా మా నెల్లూరు జిల్లా పది మంది, పాత నెల్లూరు జిల్లాలో ఉండే పది మంది ఎమ్మెల్యేలు గెలిపించాలా. ప్రజలందరూ కలిసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ.